ఛత్తీస్గఢ్ అడవుల్లో ఎల్మిడి వద్ద జరిగిన ఎన్కౌంటర్ ఆపరేషన్లో పాల్గొన్న తెలంగాణ గ్రేహౌండ్స్ పోలీసులు తిరుగు ప్రయాణంలో అడవిలో చిక్కుకుపోయారు. మూలుగు, వాజేడు ప్రాంతాల్లో వాగులు ఉధృతంగా ప్రవహించడంతో 4 రోజుల పాటు అడవిలోనే నరకయాతన పడ్డారు. సోమవారం వర్షాలు తగ్గుముఖం పట్టడంతో వారిని హెలికాప్టర్ ద్వారా వాజేడు తీసుకొచ్చి ఆసుపత్రికి తరలించారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు చేసే కష్టం, సాహసం చాలా వరకు బయట ప్రపంచానికి తెలీదు. సంఘ విద్రోహాల అణిచివేతలో భాగంగా అడవుల్లో, కొండల్లో తిరుగుతూ ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణుకుతూ పోలీసులు పడే శ్రమ అసాధారణమైనది.